మనం ఏదైనా శుభకార్యం చేయాలన్నా లేదా ఒక మంచి పనిని ప్రారంభించాలన్నా దశమి ఏకాదశుల కోసం చూస్తుంటాం. ఎందుకంటే దశమి ఏకాదశులకు అంతటి ప్రాముఖ్యత ఉంది కాబట్టి. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా మనం పిలుచుకుంటాం. ఎందుకంటే పూర్వం ఈ తొలి ఏకాదశినే సంవత్సర ప్రారంభంగా కూడా చూసేవారట. ఈ రోజును శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందుచేతనంటే శ్రీ మహావిష్ణువు ఆ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగనిద్రలో ఉంటారని, ఆనాటి నుంచి శ్రీహరి భక్తులు కామక్రోధాదులు విడిచిపెట్టి ప్రయాణాలు చేయకుండా ఒకే చోట నిలకడగా ఉండి శ్రీహరిని అర్చిస్తూ మరలా కార్తీక శుద్ధ ఏకాదశి అనగా ఉత్థాన ఏకాదశి వరకు ఆ నాలుగు నెలలు కూడా చాతుర్మాస్య వ్రతం చేయడం మన భారతీయ సంప్రదాయాల్లో ఒకటి. ఆ రోజు శ్రీహరి మేల్కొంటారు. ఈ చాతుర్మాస్య దీక్షను సన్యాసులు మాత్రమే చేస్తారని కొందరి మాట. కాని వయోలింగ భేదం లేకుండా భక్తులతో పాటు సంసారులు కూడా దీన్ని ఆచరించవచ్చు. కొంతమంది ఆచరిస్తున్నారు కూడా. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకునేదేంటంటే ఈ తొలి ఏకాదశి నాడు గోపద్మ వ్రతం చేయడం ఎంతో విశిష్టమైంది. ఈ గోపద్మ వ్రతం గురించి మన తదుపరి వీడియోలో చెప్పుకుందాం.